హాయ్ అండి, welcome to my channel. Today మన రెసిపీ వచ్చేసరికి నాటుకోడి కూర అండి. నాటుకోడి కూర వండుకుందాం ఈరోజు. నేను 1 కిలో నాటుకోడి తీసుకున్నాము. నాటుకోడి తీసుకొచ్చి కట్ చేయించి చేసాము. నేను క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. నా 1 కేజీ నాటుకోడి అనమాట. ఒక కేజీ నాటుకోడిని తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎట్లా చేయాలో, నా స్టైల్ ఎలా చేస్తానో ఒకసారి చూసేసేయండి. ముందుగా మనము స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. నాటుకోడి కదా, కొంచెం ఎక్కువే పడుతుంది నాన్ వెజ్గా. ఓకేనండి. నూనె కాగాక అందులోకి 4 పచ్చిమిర్చి తీసుకుని ఇట్లా చీలికలుగా చేశానండి. చీలికలుగా చేసుకుని వేసుకుంటున్నాను. ఒక్క 2 ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. రెండే రెండు ఉల్లిపాయలు. అవి పచ్చిమిర్చి చిట్టుపట్లు ఆడుతున్నాయి కదండి, ఆ టైంలో మనం పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేగాక ఉల్లిపాయలు వేసుకుని ఇవి కూడా దోరగా వేగేంత వరకు ఉండాలండి. దోరగా వేయించుకోవాలన్నమాట పచ్చిమిర్చి ఉల్లిపాయ. ఇవ్వండి, ఉల్లిపాయలు లైట్గా వేగుతా ఉన్నా ఆ టైంలో మనం కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి ఇలా తిప్పుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఫ్రెష్గా ప్రిపేర్ చేసి వేస్తున్నాను, చూడండి. 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇది బాగా వేగాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగాలండి. మంచిగా వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట, ఇప్పుడు బాగుండిద్ది. ఈ పచ్చిదనం పోయేంత వరకు వేసుకోవాలి మనం.
ఈ ఉల్లిపాయలు కూడా రంగు మారుతున్నాయండి. రంగు మారే టైంలో మనం కడిగి పెట్టుకున్న చికెన్ 1 కేజీ నాటుకోడిని మనం వేసేసుకున్నాము. ఇగోండి మనం ఉల్లిపాయలు వేగిపోయినాయి చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. ఈ టైంలో మనం చికెన్ వేసుకున్నాం అనమాట. కేజీ చికెన్ అండి, కేజీ నాటుకోడి కూర. కేజీ నాటుకోడికి కావాల్సింది చెప్తున్నాను కదండి. వేసేసుకున్న తర్వాత ఇది నూనెలో మగ్గాలండి. మనం వేసుకున్న ఆయిల్ మగ్గాలి, ఇట్లా నూనె దీనికి పట్టాలి. ఈ నాటుకోడికి కూర పడితే ఇట్లా నూనెలో వేగాలండి కొంతసేపు. ఓకేనండి. పసుపు వేస్తున్నానండి. పసుపు, ఉప్పు. ఆయిల్లో ముక్కలు అనేవి బాగా ఆయిల్ బాగా పట్టాలి ముక్కలకి. తర్వాత పసుపు వేస్తున్నాం కదా, ఒకసారి తీసుకుని మూత పెట్టుకున్నాం. ఓకేనా? ఒక 5 మినిట్స్కి 3 మినిట్స్కి అట్లా తీసి తిప్పుకుంటూ ఉండాలండి. తిప్పుకుంటూ ఉంటే మంచిగా ఇది మగ్గుతుంది అనమాట. పసుపు ఉప్పు వేసిన తర్వాత నేను 2 టమాటాలు ఇట్లా సన్నగా కట్ చేస్తున్నాను చూడండి. ఈ టమాటాలు వేసుకోవాలన్నమాట. టమాటాలు వేసేస్తున్నాను. వేసుకుని ఒకసారి నాటుకోడిలోకి నేనేమేమి మసాలాలు తీసుకుంటున్నానో చూపిస్తానండి. మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం తీసుకున్నాయి 2 చెక్కలు, 2 ఇవి చెక్క, లవంగాయలు, ఒక యాలక్కాయ, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఎండు కొబ్బరి. ఆల్రెడీ పచ్చి కొబ్బరి ఒక చిప్ప తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఇది ఎండు కొబ్బరి అండి. ఇది ఎండు కొబ్బరి కూడా ఒక చిప్పే. ఓకేనండి. ఇట్లా మనం పొడి చేసుకుందాం అనమాట. ఇప్పుడు మనం చూడండి, నేను నిన్న ఈ కూరలో వాటర్ పోయకుండానే ఏ విధంగా వాటర్ వచ్చేసినాయో చూడండి.
ఉల్లిపాయలు టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఈ టైంలో మనం కొంచెం కారం వేసుకుందాం. ఇదిగోండి, 5 స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. కిలో నాటుకోడి కాబట్టి నేను 5 స్పూన్స్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా తిప్పుకున్నాము. ఉప్పు కారాలు అనేవి ముక్క పట్టిన తర్వాత మనం నాటుకోడి చారుగా, కొంచెం చారుగా అయితే బాగుండిద్దండి. కొంచెం చారుగా నేను వాటర్ వేస్తాను. ఉప్పు కారాలు అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. మొక్క మునిగేంత వరకు మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇట్లా మొక్క మునిగేటట్టు వాటర్ పోసుకోవాలండి. చారుగా ఉంటేనే బాగుండిద్దండి నాటుకోడి. చారు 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 ఎక్కువగా ఉంటుంది. మొక్క మునిగేంత వరకు వాటర్ పోసుకున్నాం కదండి. ఇట్లా బాయిల్ అవుతూ ఉంటుంది. చిన్న చిన్నగా వస్తున్నాయి కదండి. అట్లా బబుల్స్ వచ్చేటప్పుడు ఇంకా మంచిగా వచ్చేటప్పుడు మనం ఉప్పు కారాలు అనేవి చూసుకోవాలండి. ఒకసారి ఉప్పు కారం ఈ టైంలో చెక్ చేసుకుంటే గరం మసాలా ప్రిపేర్ చేసుకున్నాము, అది వేసుకుంటాము. ఇట్లా మెత్తగా పొడి చేసుకోవాలండి. నేను ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాయలు, ఒక యాలుక్కాయ, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసి చేశాను కదండి పొడి. ఆ పొడి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా నేను ఒక కాయ తీసుకున్నానండి. నేను కొంచెం బగారా రైస్ కూడా చేస్తున్నానండి, దాని కొరకు, దీనికోసం దానికోసం చేస్తున్నాను. చూడండి, ఇట్లా మెత్తగా పొడి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇట్లా బాగా పొగలు వస్తూ ఉన్నప్పుడు మనం గరం మసాలా వేసుకోవాలండి. మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఉంది కదా, వేసుకున్నాము.
గరం మసాలా కూడా మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, మీ రుచి తగ్గట్టు వేసుకోండి. ఓకేనండి. తర్వాత గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి వేసేసుకోవాలండి. ఈ టైంలో పచ్చి కొబ్బరి వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, ఎన్హాన్స్ అవుతుంది, అంటే ఎక్కువగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది పచ్చి కొబ్బరి. ఓకేనండి. వేసుకుని ఒకసారి ఇలా వేసుకొని మూత పెట్టుకోవడమే. బగారా రైస్ కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగో వాటికి కావాల్సినవి దాల్చిన చెక్క, లవంగాయలు, యాలక్కాయలు, అనాస పువ్వు, సాజీరా, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు. ఇవన్నీ కలిపి ఒక 2 స్పూన్స్ వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనండి. నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కొంచెం, ఆయిల్ కొంచెం, కొంచెం ఆయిల్ కూడా వేస్తానండి. వేసిన తర్వాత అవి కాగినాక బిర్యానీ మసాలా అంతా వేసేసుకున్నామండి. అవి చిట్టుపట్టలాడే టైంలో మనం ఆనియన్స్ని ఇలా కట్ చేస్తున్నానండి. 3 ఉల్లిపాయలు అండి, 3 ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఓకేనండి. ఇలా వేగుతున్న టైంలోనే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఈ ఉల్లిపాయలు ఇవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామండి. ఓకేనండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు వేసుకుంటే బాగుంటుంది. ఓకేనండి. ఈ టైంలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాము.
కళ్ళుప్పు వేస్తున్నాను. ఇవి వేస్తే ఏంటంటే ఉల్లిపాయలు మంచిగా మగ్గుతాయండి. ఓకేనా? ఇలా కూర తెల్లేటప్పుడు అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత తీసి తిప్పుకుంటా ఉండాలండి. నూనె పైకి తేలేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. ఓకేనండి. ఉప్పు కారాలు ఒకసారి చూసుకుని వేసుకోండి మీ రుచి తగ్గట్టు. ఓకేనండి. అది చూడండి, అట్లా తెరలాలి. బగారా రైస్ ఉల్లిపాయలు ఇవన్నీ వేసి వేయిస్తున్నా కదండి. ఇట్లా మగ్గిన తర్వాత మనం పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టుకున్నా కదా, అది వేస్తున్నానండి. ఇట్లా చాలా బాగుండిద్దండి. ఇట్లా ఒకసారి ఇలా వండుకుని తిని టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. చాలా బాగుంటాయండి. కర్రీ ఉడికేసేసిందండి. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఇలా ముక్క బాగా ఉడకాలండి. ముక్క మంచిగా ఉడికిందో లేదో మనం ఇప్పుడు చెక్ చేసుకుందాము. చూడండి, అలా మంచిగా మెత్తగా ముక్క ఉడికితే ఇట్లా పీస్గా వస్తుంది. ఓకేనా? ఈ టైంలో మనం చెక్ చేసుకుని కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడం. ఓకేనండి. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇవ్వండి, మసాలాలన్నీ మంచిగా పట్టినాయండి. ఇట్లా నూనె బయటికి రావాలి, అప్పటిదాకా మనం వేయించుకుంటే మంచిగా రైస్ బాగుంటుంది. ఓకేనా? నేను ఆల్రెడీ 1 కిలో రైస్కి కడిగి పెట్టుకున్నానండి. కడిగి నానబెట్టుకున్నాను, ఒక గంట అయింది. ఓకేనా? ఇవి మామూలు రైస్ అండి, బాస్మతి రైస్ అయితే కాదు. ఓకేనా? 1 కేజీ బియ్యాన్ని కడిగి ఒక గంట సేపు నానబెట్టుకుని ఇప్పుడు రైస్ వేస్తారనమాట. ఫస్ట్ రైస్ వేసుకుని ఆ నెక్స్ట్ మనం ఎసురు పోసుకున్నామండి. రైస్ వేస్తున్నాను, చూసేయండి. రైస్ మొత్తం ఇట్లా వేసేసుకుని ఈ మసాలాలు కూడా రైస్ పడితే ఆ టేస్ట్ వేరు ఉంటుందండి, చాలా బాగుంటుందండి. రైస్ వేసుకున్న వెంటనే తిప్పుకోవద్దండి, కొంచెం ఒక 5 మినిట్స్ ఆగాక ఇలా కలుపుకోండి. ఓకేనా? ఇలా ఒక సైడ్ నుంచి కలపండి, అప్పుడు రైస్ అనేవి విరగవన్నమాట. ఈ రైస్ విరిగింది అనుకో అన్నం చిన్న చిన్నగా వస్తుంది. ఈ టైంలో మనం వాటర్ పోసుకుందామండి.
ఓకేనా? ఇట్లా వాటర్ మొత్తం పోసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు చెక్ చేసుకోవాలి మనం, సరిపోతుంది. ఆల్రెడీ కర్రీలో ఉంటుంది. దీంట్లో మీరు మీకు తగిన రుచి తగినట్టు వేసుకోండి ఉప్పు. ఇలా ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇలా తెల్లేటప్పుడు ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవడం. ఇలా అయినా వండుకోవచ్చు, లేకపోతే ముందు ఎసురు పోసుకుని అయినా రైస్ వేసుకోవచ్చు అండి. ఓకేనా? ఫస్ట్ వాటర్ వేసుకుని నెక్స్ట్ అవి తెరిన తర్వాత రైస్ వేసుకోవచ్చు. లేకపోతే రైస్ వేసుకుని కొంచెం అవి నూనెలో మగ్గితే ఏంటంటే మసాలాలు బియ్యానికి మంచిగా పట్టి టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుంది. ఇట్లా అంటే నాటుకోడి కూర కదా, అట్లా కొంచెం బాగుంటుందండి. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. కొంచెం నెయ్యి వేసుకుని నెయ్యి పై పైన వేస్తున్నానండి. కొంచెం వేసుకోండి, ఆల్రెడీ మనం వేసుకున్నాం కదా. అయిపోయింది రైస్. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటాం.